పెన్షన్ వస్తుంది నీకు? ఎంత వస్తుంది?
6,000.
6,000. ఓ, ఎవరు ఇస్తారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా? ఓకే, నీ కోసం మీ అందరు ఊర్లో వాళ్ళ కోసం మమ్మల్ని పంపించాడు చంద్రబాబు నాయుడు, అందరం చూడమని. సరే, నువ్వు చదువుకొని ఏమవ్వాలనుకుంటున్నావు భవిష్యత్తులో? Teacher. Very good. ఉపాధ్యాయుడిని తయారు చేసేది సైంటిస్ట్ అయినా, లేకపోతే రాజకీయ నాయకుడినైనా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా ఉపాధ్యాయులుగా తయారు చేసేది. ఆ బాధ్యత అనేది పెద్ద బాధ్యత, గురుతర బాధ్యత. గుడ్ అమ్మా, గుడ్. Thank you అమ్మా. సో నువ్వు బాగా చదువుకోవాలి, నీతో పాటు అందరూ చదివించాలి. నీ మీద నుంచి ఫీడ్బ్యాక్ ఉంది, సార్స్ చెప్తున్నారు బాగా చదువుతావంట, బాగా డిసిప్లిన్ అంట, బాగా చదువుతున్నావు, బాగా చదువుకోవాలి. మళ్ళీ నేను వచ్చేటప్పటికి మళ్ళీ నువ్వు యాక్టివ్గా ఉండాలి, ఓకేనా? Okay, nice, thank you. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. బాధ్యతని నేను గుర్తు చేసుకుంటూ అందరూ చెప్పినప్పుడు ఎంపీ గారు వచ్చారు మా గ్రామానికి అని మీరు చెప్తుంటే అది నా బాధ్యత. ఎందుకంటే ప్రతినిధిని ఎలక్షన్లో మీరు ఓటేసి గెలిపించి పార్లమెంట్ పంపించినప్పుడు ఆ బాధ్యతను విస్మరించకుండా రావాలనేది నా కోరిక. మంత్రివర్యులు శ్రీనివాస్ గారు కానీ ఒకటే చెప్పాను, ఆ గ్రామానికి వెళ్ళాలి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు కూడా అధిగమించి వెళ్ళాలని చెప్పినప్పుడు వారు సహకరించినందుకు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక నాయకుడు, ప్రజాప్రతినిధి అయి ఉన్న నాయకుడు వైద్య సదుపాయాలు లేక, రహదారి సదుపాయాలు లేక మొత్తం ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంటానని ప్రకటించాను. ఇప్పుడే మా సోదరులందరూ కూడా ఒక మాట చెప్పారు, మండల హెడ్ క్వార్టర్లు దత్తత తీసుకున్నారు, రూరల్ ప్రాంతాల్లో ఉంది, మా గ్రామం తీసుకొని మా గ్రామం తీసుకోమని మన నాయకులు చెప్పినప్పుడు నాకు అనిపించింది. ఇప్పుడు నేను బండి మీద డ్రైవ్ చేసుకుని వస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది.